హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మేము మొన్న హైదరాబాద్ వెళ్ళినాం కదండి. ఆ హైదరాబాద్లో మరి మేము ఏం చేసినాం, మా నందన్ హైదరాబాద్లో ఎట్లా ఎంజాయ్ చేసిండు ఈ వీడియోలో చూద్దామండి. ఇక మేమైతే బైక్ మీద వెళ్ళినాము కదండి. మేము వెళ్ళేసరికి కరెక్ట్గా ten thirty quarter to eleven అట్లా ఏమో అయింది టైము. ఇంకా వెళ్ళిన తర్వాత వెంటనే ఫ్రెష్ అయిపోయి ఇక లంచ్ చేసేసినాం. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీ దాకా ఫుల్ రెస్ట్ తీసుకున్నామండి. ఇక హైదరాబాద్ పోయిందే తిరుగుటానికి, మా నందన్ ఇంట్లో ఉంచితే ఊరుకుంటాడా? ఈ అందుకోసమే ఈవినింగ్ సిక్స్ తర్వాత మళ్ళీ రెడీ అయ్యి అట్లా మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర ఒక పార్క్ ఉన్నది అంటే అక్కడికి తీసుకెళ్ళినాము. ఇక అక్కడ మా నందన్ అయితే ఫుల్ ఎంజాయ్ చేసిండు, మా కోడలు కూడా ఎంజాయ్ చేసింది.
ఇక వెళ్ళిన రోజు అట్లా గడిచిపోయిందండి. ఇక మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే టిఫిన్ చేసేసి మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ వరకు, అంటే ఈవినింగ్ వెళ్తే బాగుండేది, కాకపోతే ఈవినింగ్ వరకు ట్రాఫిక్ ఫుల్ అయ్యి ఆ ట్రాఫిక్లో చిక్కిపోతాం అనేసి ఇక మేము మధ్యాహ్నమే ఎండలోనే మా నందని బయటికి తీసుకెళ్ళాము. ఇక మాకు అక్కడ దగ్గరలో ఉండే ఒక పెద్ద మాల్కి వెళ్ళినామండి. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత మా నందన్ ఫుల్ ఎంజాయ్ చేసిండు.
ఈ మాల్లో ఈ గేమ్స్ అన్నీ ఆడాలంటే ఒక కార్డు తీసుకోవాలటండి. ఆ కార్డుకి ఫైవ్ హండ్రెడ్. ఆ ఫైవ్ హండ్రెడ్ పెట్టి కార్డు తీసుకుని మా నందన్కి నచ్చిన గేమ్లన్నీ ఆడిపించేసిండు మా సారు. తర్వాత ఈ మాల్ పక్కనే ఒక షాప్ ఉంది, ఆర్కే కలెక్షన్స్. యూట్యూబ్లో నేను ఊరికే ఎప్పుడు చూసుకుంటూ ఉండేదాన్ని, మంచి కలెక్షన్ ఉంటుంది షాప్లో అని. ఇక నేను ఆ షాప్కి వెళ్ళి ఒక శారీ కూడా తీసుకున్నానండి. ఇక షాపింగ్ చేసేసి మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ వరకు ఇంటికి వెళ్ళిపోయినాము. ఇక మళ్ళీ ఈవినింగ్ బయటికి ఏమి వెళ్ళలేదు. మా నందన్కి ఒక్క రోజుతో సరిపోలేదు ఆ గేమ్స్ ఆడుడు, అందుకోసం మళ్ళీ నెక్స్ట్ డే కూడా మళ్ళీ తీసుకొని వచ్చినాము. మళ్ళీ తీసుకొని వస్తే మళ్ళీ ఆడిండు గేమ్స్. ఇక సండే రోజు అందరం కలిసి ఎటైనా బయటికి వెళ్దాం అనేసి ప్లాన్ వేసినాము. ఎటు వెళ్దాము అని అనుకున్నాం, కానీ ఆఖరికి మా ఆడపడుచు ఏమన్నది, నేను షాపింగ్ చేసేది ఉన్నది అనేసి అంటే మేము షాపింగ్కి వెళ్ళినాం బయటికి. ఇక మధ్యాహ్నం వరకు షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని మధ్యాహ్నము లంచ్ చేయడానికి ఒక హోటల్కి వెళ్ళినామండి. అబ్బా, హోటల్లో దాదాపు వన్ అవర్ కంటే ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వచ్చింది లంచ్ తినడానికి. ఇక మా పిల్లలైతే ఫుల్ పరిశాన్ చేసారు మమ్మల్ని.
అంతేనండి, మళ్ళీ మండే మార్నింగ్ పొద్దున్నే మేము రిటర్న్ అయ్యి యాదగిరి గుట్టకు వచ్చేసినాం అంతే.